ఒక పదహారు సంవత్సరాల అమ్మాయి చనిపోవటానికి ప్రయత్నించింది. అది విన్న ఆ బిడ్డ తల్లిదండ్రులు ఆ అమ్మాయితో చాలా సమాధానంగా ప్రేమగా మాట్లాడి ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుందని అడిగారు. ఆ అమ్మాయి, ఈ లోకంలో ఆడపిల్లగా బ్రతకటం చాలా కష్టమని విన్నాను. ఎక్కడ చూసినా, టీవీల్లో చూసినా, వార్తాపత్రికల్లో చూసినా, ఫోన్లో వచ్చే మెసేజెస్ కూడా ఆడపిల్లలు ఎంత రక్షణ లేని వాళ్ళు, ఎన్ని దౌర్జన్యాలకు లోనవుతున్నారో అనేవే చెప్తున్నాయి. ఇటువంటి జీవితం నేను బ్రతకదలుచుకోవట్లేదు, అందుకే చనిపోవాలనుకున్నాను అని అనిందంట. అప్పుడు ఆ తండ్రి, అమ్మా, నేను నిన్ను పెంచుతున్నది మాత్రం నువ్వు సంతోషకరమైన జీవితం జీవించటానికి, వాటి కొరకే నేను కష్టపడుతున్నాను. నీకు ఏ కష్టము రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఈ లోకంలో ఆడపిల్లలందరిలా కాకుండా సంతోషకరమైన విజయవంతమైన స్త్రీగా బ్రతకాలని నా ఆశ అని చెప్పాడంట. ఈ కథ వింటున్నప్పుడు ఆ తండ్రి మీద జాలి, ఆ అమ్మాయి మీద కోపం వస్తుంది కదా. నిత్యము ఆ అమ్మాయితో ఉండలేని తండ్రి, ఆ అమ్మాయి భవిష్యత్తు తెలియని తండ్రి, ఆ అమ్మాయిని నమ్మాలి, బాధ పెట్టకూడదు అన్నది మీ నిర్ణయం అయితే ఒక్కసారి ఆలోచించు. ఈ దినాల్లో సోషల్ మీడియాలో మరణాల గురించి, జబ్బుల గురించి, జబ్బుల లక్షణాల గురించి, యాక్సిడెంట్స్ గురించి చేసే ప్రచారం విని చదివి విధికి వ్యతిరేక్తమైన మాటలు, బాధాకరమైన మాటలు, దేవుడి కంటే జబ్బులు పరిస్థితులే గొప్పవని ఉరివేసుకునే నీకు నీ పరలోకపు తండ్రి గుర్తు రావట్లేదా? దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను నేను నీకు ఇస్తానన్న ఆయన వాగ్దానం గుర్తు రావట్లేదా? నీ అనారోగ్యం, నీ పేదరికం, నీ ఒంటరితనం చూసుకుంటూ నిరాశ, నిస్పృహ అనే విషయం తీసుకునేటప్పుడు నీ పరలోకపు తండ్రి నీకు గుర్తుకు రాలేదా? ఆయన వాగ్దానాలు నీకు గుర్తుకు రాలేదా? ఇలాంటి జీవితం కోసమేనా జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన క్రీస్తులో నిన్ను కన్నది? నువ్వు ఈ లోకపు అబద్ధాల మీద పెట్టే శ్రద్ధ దేవుని వాగ్దానాల మీద పెట్టావా? జబ్బుల గురించి, ఇబ్బందుల గురించి చేసే ఆలోచన ఆయన ప్రేమ లోతు తెలుసుకోవటంలో పెడితే నీవు ఆయన రెక్కల కింద సురక్షితంగా సమృద్ధి అయిన జీవము కలిగి ఉంటావు. ఆయన నిన్ను తన మహిమ కొరకు కన్నట్లయితే ఆయనకు మహిమకరమైన జీవితం నీకు ఇవ్వటానికి ఆయన ఆశపడుతున్నాడు. ఈ రీతిగా నువ్వెందుకు ఆలోచించట్లేదు? ప్రియదేవుని బిడ్డ, అటువంటి జీవితం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.